హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు బనానా మిల్క్ షేక్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక త్రీ బనానాస్ని ఇట్లా చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఇప్పుడు వన్ టీ స్పూన్ షుగర్ వేసుకోండి. నేను కొంచెం షుగర్ మా వాళ్ళు ఎక్కువనే తింటారు కాబట్టి స్వీట్గా నేను టూ స్పూన్స్ వేసాను. సో క్యాప్ పెట్టేసి మిక్సీకి వేసుకోండి. సో ఇలా మిక్సీ పట్టుకుంటూ ఇలా మిక్సీ పట్టుకుంటే బనానా అనేది మొత్తం గుజ్జులాగా అయిపోతూ ఉంటుంది. సో తర్వాత ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మిక్సీని ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు క్యాప్ తీసుకొని ఒక ఫ్రి ఫ్రిడ్జ్లో ఒక ఫా forty five minutes to one hour మిల్క్ను so ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లటి మిల్క్ని కూడా వేసుకోండి. సో ఇలా వేసుకోవడం వలన స్మూతీ అనేది చిక్కగా వస్తుంది. సో ఇప్పుడు four or five times high స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. సో ఇలా బ్లెండ్ చేసుకున్న బనానా జ్యూ షేక్ని ఒక గ్లాస్లోకి తీసుకోండి. సో చూడండి, స్మూతీ అనేది ఎంత చిక్కగా ఉన్నదో, పలుచగా ఉంటే బనానా అనేది టేస్టీగా ఉండదు. సో ఇప్పుడు మీరు వన్ గ్లాస్ తీసుకొని దానిలో పోసుకోండి. సో మీరు మీ పిల్లలు బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ తినే వాళ్ళైతే ఇది స్మూతీ గ్లాస్లో వేసుకున్న తర్వాత కొంచెం పైనుండి బూస్ట్ ఆర్ హార్లిక్స్ వేయండి. మా ఇంట్లో బూస్ట్ ఉంది కాబట్టి నేను బూస్ట్ వేసాను. సో పిల్లలు ఇష్టంగా తాగుతారు. సో ఈ వీడియో ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye, Tata.